జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇంగ్లాండ్లో ప్రారంభమయ్యే టెండూల్కర్ అండర్సన్ సిరీస్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు ఐసీసీ వరల్డ్ ఛాంపియన్షిప్లో భాగంగా జరగనున్న భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్. ఈ సిరీస్లో శుభ్మన్ గిల్ భారత్ జట్టుకు కెప్టెన్గా, రిషబ్ పంత్ వైస్ కెప్టెన్గా వ్యవహరిస్తుండగా ఇంగ్లాండ్ జట్టుకు బెన్ స్టోక్స్ నాయకత్వం వహిస్తాడు. ఈ సిరీస్ భారత్ జట్టుకు ముఖ్యంగా కెప్టెన్ శుభ్మన్ గిల్ మరియు ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్కు అత్యంత కీలకం. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయి డబ్ల్యూటీసీ ఫైనల్ ఆడే అవకాశాన్ని కోల్పోయిన భారత్కు ఈ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ ఒక ప్రతిష్టాత్మక సవాల్గా మారింది. గౌతమ్ గంభీర్ ఈ సిరీస్ను చాలా సీరియస్గా తీసుకున్నాడు. నెట్స్లో ఆటగాళ్లకు కఠిన శిక్షణ ఇస్తూ జట్టును ఇంగ్లాండ్ పిచ్లకు తగినట్లు సిద్ధం చేస్తున్నాడు. ఈ శిక్షణ సెషన్లో అతను ముఖ్యంగా రిషబ్ పంత్పై ఎక్కువ దృష్టి సారిస్తున్నాడు. ఎందుకంటే పంత్కు ఇంగ్లాండ్పై అద్భుతమైన ట్రాక్ రికార్డు ఉంది. ఇంగ్లాండ్తో ఆడిన పన్నెండు టెస్టు మ్యాచ్ల్లో ఇరవై ఒక్క ఇన్నింగ్స్లో పంత్ ఏడు వందల ఎనభై ఒక్క పరుగులు సాధించాడు. ఇందులో మూడు సెంచరీలు మరియు నాలుగు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇంగ్లీష్ పిచ్లపై అతని అవగాహన మరియు దూకుడైన బ్యాటింగ్ శైలి భారత్ జట్టుకు పెద్ద ఆస్తిగా నిలుస్తుంది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వంటి సీనియర్ ఆటగాళ్లు రిటైర్ అయిన నేపథ్యంలో ఈ సిరీస్లో జట్టు విజయ అవకాశాలు ఎక్కువగా పంత్ బ్యాటింగ్ మరియు వికెట్ కీపింగ్పై ఆధారపడి ఉన్నాయి. శుభ్మన్ గిల్ సారథ్యంలో భారత్ జట్టు ఈ సిరీస్ను గెలవాలని ధీమాగా ఉన్నప్పటికీ అతని కెప్టెన్సీపై కొన్ని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇంగ్లాండ్లో గిల్ బ్యాటింగ్ రికార్డు అంత బలంగా లేదు. నాలుగు ఇన్నింగ్స్లో కేవలం యాభై ఏడు పరుగులు, సగటు పద్నాలుగు పాయింట్ ఇరవై ఐదు. బెన్ స్టోక్స్ నేతృత్వంలోని పటిష్ట ఇంగ్లాండ్ జట్టుపై ఆధిపత్యం చూపించాలంటే గిల్ తన బ్యాటింగ్తో పాటు కెప్టెన్గా కూడా విజయవంతం కావాల్సి ఉంది. అయితే రిషబ్ పంత్ వైస్ కెప్టెన్గా ఉండటం గిల్కు కొంత ఊరటనిచ్చే అంశం. పంత్ యొక్క అనుభవం మరియు ఆట తీరు నుంచి సలహాలు తీసుకోవడానికి గిల్ వెనకాడకపోవచ్చు. ఇది జట్టు వ్యూహానికి మరింత బలం చేకూర్చవచ్చు. మరోవైపు ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ కూడా రిషబ్ పంత్ను ప్రధాన లక్ష్యంగా భావిస్తున్నాడని సమాచారం. పంత్ను త్వరగా అవుట్ చేయగలిగితే మ్యాచ్ను తమ వైపు తిప్పుకోవచ్చని స్టోక్స్ ఆలోచిస్తున్నాడు. పంత్ యొక్క దూకుడైన బ్యాటింగ్ ఇంగ్లాండ్ బౌలర్లకు సవాల్గా నిలుస్తుంది మరియు అతని వికెట్ తీయడం ఇంగ్లాండ్ వ్యూహంలో కీలకం కావచ్చు. అందువల్ల ఈ సిరీస్లో అందరి దృష్టి రిషబ్ పంత్ పైన కేంద్రీకృతమై ఉంది. భారత్ జట్టు లార్డ్స్లో ప్రాక్టీస్ సెషన్లు నిర్వహిస్తూ ఇంగ్లీష్ పిచ్లకు సిద్ధమవుతుంది. అయితే సీనియర్ ఆటగాళ్లు లేకపోవడం, గిల్ యొక్క అనుభవరీత్యమైన కెప్టెన్సీ మరియు ఇంగ్లాండ్ యొక్క బలమైన బౌలింగ్ దాడి ఈ సిరీస్ను భారత్కు సవాల్గా మార్చాయి. ఈ సిరీస్ గెలవడం ద్వారా గంభీర్ తన కోచింగ్ సామర్థ్యాన్ని, గిల్ తన నాయకత్వ పటిమ మరియు పంత్ తన ఆట తీరుతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాలని భారత అభిమానులు ఆశిస్తున్నారు.